హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ముందుగా మీ అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. ఈరోజు వీడియోలో భోగి ముందు రోజు హడావిడి, అలాగే పండుగ రోజు కూడా అంటే భోగి కూడా మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది చూపిస్తాను. నేను పెద్దగా వీడియో ఏమీ షూట్ చేయలేదండి. ఇక్కడికి వస్తే నేను కొంచెం బిజీ అవుతాను కదా, అందుకని వీడియో పెద్దగా ఏమీ షూట్ చేయలేదు. నేను షూట్ చేసినంత వరకు టూ డేస్ వ్లాగు ఒక వీడియోలో అయితే ఇంక్లూడ్ చేస్తున్నాను. సంక్రాంతికి ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ ముందు నుంచే అందరూ భోగి పిడకలు వేసుకుంటారు కదండి. మేము ఎప్పుడు కూడా ఫెస్టివల్కి భోగి ముందు రోజే వచ్చేవాళ్ళం కాబట్టి అత్తమ్మే ఈ భోగి పిడకలు వేసి దండలు గుచ్చేసి పిల్లలకి రెడీగా ఉంచేవారు. ఈసారి మేము ముందుగానే వచ్చాము కదండి ఫెస్టివల్కి. ఇంకా సాహితీ, సాత్విక్ ఇద్దరు ఆ ఎండిపోయిన భోగి పిడకలన్నీ తీసుకుని వాళ్ళ నానమ్మ వాటికి హోల్స్ పెడుతూ ఉంటే చక్కగా సాహితీ, సాత్విక్ ఇద్దరు కూడా దండలు గుచ్చుకున్నారు. ఫస్ట్ టైం అండి వాళ్ళు భోగి పిడక దండలు వాళ్ళే గుచ్చుకోవడం, ఇదే ఫస్ట్ టైం అనమాట. చాలా హ్యాపీ అనిపించింది. సాహితీ, సాత్విక్ ఇద్దరు నేనే పెద్ద దండ గుచ్చుకుంటాను అని పోటీలు పడి మరీ ఈ భోగి పిడకల దండలు అయితే గుచ్చుకుంటున్నారు. ఇప్పుడు అన్నీ కూడా మనకి మార్కెట్లో దొరికేస్తున్నాయి కదండి. పెద్దగా శ్రమ పడవలసిన అవసరం ఏమీ లేదు. నేను నిన్న ఏదో పని మీద పాలకొల్లు వెళ్ళానండి. మార్కెట్లో బండ్ల పైన ఈ భోగి పిడకల దండలు ఎన్ని అమ్మేస్తున్నారో నేను ఫస్ట్ టైం చూశానండి. భోగి పిడకల దండలు బయట అమ్మడం అనేది ఫస్ట్ టైం చూశాను అనమాట. తెలీదు ఇలా అమ్ముతారు అని. ఎప్పుడు మేము వచ్చేసరికి అత్తమ్మ ఈ భోగి పిడకల దండలు అవి రెడీ చేసి ఉంచడం, భోగి మంటలో వేయడం, ఎంజాయ్ చేయడం, వచ్చేయడం ఇంతే తెలుసు అనమాట. ముందుగా రావటం వల్ల నాకు ఇవన్నీ తెలిసాయి అనమాట. భోగి పిడకల దండలు కూడా బయట అమ్ముతారు అని తెలిసింది నాకు. కానీ ఆవు పేడ తెచ్చుకుని వాటిని పిడకలు చేసి అవి ఎండిన తర్వాత తీసి దండగుచ్చి భోగి మంటలో వేస్తేనే అదొక సాటిస్ఫాక్షన్ కదండి. ఈ విధంగా రెడీమేడ్గా కొనుక్కుని వేసేదానికంటే కూడా ఆ విధంగా ప్రిపేర్ చేసుకుని వేస్తేనే మనకి అదొక సాటిస్ఫాక్షన్ లాగా ఉంటుంది అనిపిస్తుంది నాకు. కానీ ఆవు పేడ అందరికీ దొరకదు కదండి. పల్లెటూర్లలో ఉండే వాళ్ళకి ఈజీగా అవైలబుల్ ఉంటుంది. కానీ సిటీస్లో ఉండే వాళ్ళకి ఆవు పేడ అది దొరకదు కాబట్టి ఇంకా వాళ్ళైతే తప్పనిసరిగా ఆ ఆవు పిడకల దండలు అన్నీ కూడా కొనుక్కోవాల్సిందే. ఇంక ఇక్కడ తులసి కోటలో అత్తమ్మ మొన్న అంటే మంచి రోజు చూసి కృష్ణ తులసి, లక్ష్మీ తులసి రెండు కలిపి వేశారండి. నేను యూపీ అంటే యూపీ నుంచి ఆంధ్ర వచ్చిన వెంటనే ఒకరిద్దరు అడిగారండి, తులసి కోటలో తులసమ్మని మార్చలేదు ఏంటి లక్ష్మి గారు, ఇంట్లో సంవత్సరికం చేసిన తర్వాత తులసమ్మను కూడా మార్చాలి అని అన్నారండి.
సంవత్సరం అయిన వెంటనే నేను అత్తమ్మని తీసుకుని వెళ్ళిపోయాను కదా, ఇంకా అమ్మమ్మ మార్చలేక అలాగే ఉంచేసింది అనమాట. ఇంకా వచ్చిన తర్వాత అత్తమ్మ మంచి రోజు చూసి తులసి కోటలో తులసమ్మనైతే వేశారు. ఇంకెక్కడ అత్తమ్మ పొయ్యి నీట్గా పేడతో అలికేసి, ఆవు పేడతో అలికి ముగ్గులు పెట్టారండి. ఇంకా ఇక్కడ ఉన్నన్ని రోజులు ఇప్పుడు వింటర్ కాబట్టి మార్నింగ్ మేము నిద్ర లేచేసరికి అత్తమ్మ చక్కగా ఈ విధంగా మా కోసం వేడి నీళ్ళు అయితే కాచి రెడీగా ఉంచుతారు. ఇంకా ఈ పొయ్యి చూపించడం కోసం నేను ఇక్కడ వీడియో తీస్తున్నాను అనమాట. ఇటువంటివన్నీ కూడా అంటే ఏదైనా ఫెస్టివల్ ఉన్నప్పుడు పొయ్యి దగ్గర ఈ విధంగా ఆవు పేడ తెచ్చి అలకడం, ముగ్గులు పెట్టడం ఇవన్నీ కూడా మనం ఎక్కువగా పల్లెటూర్లలోనే చూస్తాం కదండి. నాకు చాలా ఇష్టం అనమాట అటువంటి పనులన్నీ కూడా. ఇంకెక్కడ నేను పిండి జల్లేస్తున్నాను. నేను ఫెస్టివల్ అయిన వెంటనే యూపీ వెళ్ళిపోతానండి. ఇంకా మేము తీసుకువెళ్ళడం కోసం అత్తమ్మ కొంచెం పిండి వంటలు చేస్తున్నారనమాట. సో దానికోసం నేను పిండి అవి జల్లించి పక్కన పెట్టాను. ఇంక ఇక్కడ మార్నింగ్ ఎయిట్ థర్టీ ఆ టైంకి డ్రింకింగ్ వాటర్ వస్తుందండి. ఇంకా డ్రింకింగ్ వాటర్ అయితే పడుతున్నాను. మార్నింగ్ ఎయిట్ థర్టీకే వస్తుంది కాబట్టి మార్నింగ్ టైంలో కొంచెం ఇక్కడ హడావిడిగానే ఉంటుందండి. ఆ టైంలోనే పిల్లలకి బ్రేక్ఫాస్ట్ తినిపించడం ఇవన్నీ ఉంటాయి కదా. ఇంకొక పక్కన ఈ డ్రింకింగ్ వాటర్ వస్తుంది. పట్టుకోకపోతే అంటే వాటర్ బిందెల్లో పట్టకపోతే ఈ వాటర్ మళ్ళీ ఆగిపోతుందేమో, ఇదంతా కొంచెం హడావిడిగా ఉంటుందన్నమాట మార్నింగ్ టైంలో. ఇక్కడ అత్తయ్య గారి ఇంటి దగ్గర పండుగ ఒక వన్ వీక్ ముందు నుంచే ఆ పండుగ హడావిడి అదంతా కూడా నాకు కనిపించిందండి. మనకి సిటీస్లో పెద్దగా ఏం తెలియదు కానీ పల్లెటూర్లలో అయితే చక్కగా అందరూ అంటే మన ఇంటి చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా ఈ విధంగా పిండి వంటలు అవి చేసుకుంటారు. మనల్ని కూడా హెల్ప్ చేయడానికి పిలుస్తారండి. అలాగే మనం ఏమైనా పిండి వంటలు అవి చేసుకుంటున్నప్పుడు వాళ్ళు కూడా సహాయంగా వస్తారనమాట. ఇవన్నీ సిటీస్లో ఏమీ ఉండవు కానీ చక్కగా ఈ విధంగా పల్లెటూర్లలో మాత్రమే ఉంటుంది. అత్తమ్మ వాళ్ళ ఇంటి పక్కన ఒకరు పిండి వంటలు చేసుకుంటున్నారండి. అత్తమ్మని హెల్ప్ చేయడానికి రమ్మన్నారనమాట. అయితే అత్తమ్మ కొంచెం బిజీగా ఉన్నారు, నువ్వు వెళ్ళమ్మా పిలిచారు కదా అన్నారు. ఇంకా నేను వచ్చాను. ఇక్కడ అరిసెలు చేస్తున్నారండి. నేను ఉండలు చుట్టేస్తున్నాను, వాళ్ళు ప్రిపేర్ చేస్తున్నారనమాట. ఫస్ట్ టైం అండి నేను ఈ విధంగా పిండి వంటలు చేస్తున్నప్పుడు హెల్ప్ చేయడానికి రావడం అనేది ఫస్ట్ టైం అనమాట. చాలా హ్యాపీ అనిపించింది ఈ విధంగా వాళ్ళకి హెల్ప్ చేయడం. ఇదంతా కూడా చక్కగా కబుర్లు చెప్తూ, ఇదివరకు ఇలా చేసుకునే వాళ్ళమమ్మ, పిండి రోట్లో కొట్టి ఆ తడిపిండితో అరిసెలు చేసేవాళ్ళం. అందరూ కలిసి అంటే ఒక పది పదిహేను మంది అందరి కుటుంబాలం కలిసి ఉమ్మడిగా చేసుకునే వాళ్ళం. ఇప్పుడు అలా ఎవరూ చేసుకోవట్లేదమ్మా. ఇటువంటివన్నీ అంటే పాత విషయాలన్నీ మాట్లాడుతూ ఇక్కడ చక్కగా అరిసెలు కొన్ని రకాల పిండి వంటలన్నీ ప్రిపేర్ చేశారనమాట. సో వీళ్ళందరితో కూర్చొని ఈ విధంగా పాతకాలం అంటే అప్పటి కబుర్లు వింటూ ఈ వంటలు చేయడం ఇవంతా కూడా చాలా హ్యాపీ అనిపించింది.
మా సైడ్ అంటే మా గోదావరి జిల్లాల్లో సంక్రాంతి అంటే కంపల్సరీ అరిసెలు, సున్నుండలు ఉండాల్సిందే అండి. ఇప్పుడు అన్నీ బయట దొరికేస్తున్నాయి, స్వీట్ షాపుల్లోనే అన్నీ కొనేసుకుంటున్నారు. కానీ సో ఇదివరకటి రోజుల్లో అందరూ కలిసి చక్కగా ఈ విధంగా పిండి వంటలన్నీ ప్రిపేర్ చేసుకునేవారు. ఇప్పటికీ పల్లెటూర్లలో పిండి వంటలు అవి కూడా బయట ఇష్టపడని వాళ్ళు చక్కగా ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటూ ఉంటారండి. ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటేనే హెల్దీ, అలాగే మనకి కూడా ఫెస్టివల్ అన్న ఫీలింగ్ ఉంటుందన్నమాట ఇంట్లో పిండి వంటలు చేసుకుంటే. ఇంక ఇక్కడ మా పిన్నండి, పిన్ని అంటే మా అమ్మగారి చెల్లెలు అన్నమాట. ఇక్కడ మా తోటికోడలు అని చెప్పాను కదండి, మా చెల్లి. సో వాళ్ళ అమ్మగారు కూతుర్ని మనవరాళ్ళని చూడడానికి పిన్ని వచ్చిందనమాట. ఇంక నేను కూడా ఇక్కడే ఉన్నాను కాబట్టి నన్ను కూడా చూసి వెళ్ళింది. కొంతసేపు పిన్నితో మాట్లాడిన తర్వాత ఇంక ఇక్కడ పిండి వంటలు అయితే స్టార్ట్ చేసామండి. నాకు అరిసెలు, సున్నుండలు, జంతికలు ఇటువంటివన్నీ కూడా అమ్మ వదిన వాళ్ళు ప్రిపేర్ చేసి ఇస్తానన్నారు. అత్తమ్మని ఇంకేమీ ప్రిపేర్ చేయొద్దు అత్తమ్మ, వద్దు అన్నాను. అయినా సరే ఇంకా అత్తమ్మ ఇక్కడ పాకుండలు, కొన్ని ఆకు పకోడీ ఇవన్నీ ప్రిపేర్ చేసి ఇచ్చారు. అత్తమ్మకి ఏదో ఒకటి ప్రిపేర్ చేసి ఇస్తేనే ఆవిడకి సాటిస్ఫాక్షన్ అనమాట. అమ్మ వాళ్ళు ఇచ్చినా సరే అత్తమ్మ కూడా ఈ విధంగా ఏవో ఒకటి మాకు ప్రిపేర్ చేసి ఇస్తూ ఉంటారు. ఇప్పుడు ఫెస్టివల్ అనే కాదండి, సంక్రాంతి ఫెస్టివల్ అని మాత్రమే కాదు, మేము ఎప్పుడు వచ్చినా అమ్మ అత్తమ్మ వాళ్ళు ఈ విధంగా ఏవో ఒక పిండి వంటలు ప్రిపేర్ చేసి ఇస్తూనే ఉంటారండి. ఎందుకంటే యూపీలో మాకు బయట ఎక్కడ కూడా మనం తినే ఫుడ్ పెద్దగా ఏం దొరకదండి. అంటే టిఫిన్స్ లాంటివి మాత్రమే కాదు, మన సైడ్ తినే మిక్చర్లు కానీ ఇటువంటి పిండి వంటలు కానీ ఏవి కూడా బయట దొరకవండి. సో ఏదైనా సరే మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవాలి. అందుకని అక్కడ బయట ఏవి దొరకవు కదా అని నేను వచ్చిన ప్రతిసారి పిల్లల కోసం ఈ విధంగా అమ్మ, అత్తమ్మ, వదిన వాళ్ళు పిండి వంటలు ఈ విధంగా ప్రిపేర్ చేసి ఇస్తూ ఉంటారు. ఇక్కడ అత్తమ్మ ఆకు పకోడీ అంటే రిబ్బన్ పకోడీ ఏ విధంగా ప్రిపేర్ చేస్తున్నారో చూస్తున్నారు కదండి. ఒక పెద్ద ఫ్రేమ్ లాంటిది ఉంది, దానిపైన పిండి వేసి రుద్దుతున్నారు. ఇవి ఇదివరకటివి అంటే మన శబరి అమ్మమ్మ కాలం నాటివి అన్నమాట. పెద్ద పెద్ద పిండి వంటలు చేయడానికి ఉపయోగించేవారంటండి. అంటే ఇదివరకటి రోజుల్లో అన్నీ కూడా ఉమ్మడి కుటుంబాలే కాబట్టి అప్పట్లో ఎక్కువ ఎక్కువ పిండి వంటలు ప్రిపేర్ చేసుకునేవారంటండి. సో అప్పుడు అటువంటివి ఉపయోగించేవారు. ఇప్పుడైతే మనకి చిన్న చిన్న జంతిక గొట్టాలు వచ్చేస్తున్నాయి కదా, అందులోనే మనకి రిబ్బన్ పకోడీ వేసుకునే ప్లేట్ ఉంటుంది, అందులో మనం పిండి వేసి ప్రెస్ చేసేస్తూ ఉంటాం కదండి. కానీ ఆకు పకోడీ ప్రిపేర్ చేసుకునే ఇటువంటి పెద్ద పెద్ద సట్రాలు కూడా ఉంటాయన్నమాట. వీటితో మనకి వంట చాలా తొందరగా పూర్తయిపోతుంది. కానీ వీటితో ప్రిపేర్ చేయాలి అంటే కొంచెం ఎక్స్పీరియన్స్ ఉండాలండి. అత్తమ్మ వాళ్ళకి అలవాటు కాబట్టి ప్రిపేర్ చేస్తున్నారు. ఆ వేడి సెగ అంతా కూడా చేతికి తగులుతూ ఉంటుందన్నమాట. సో వాళ్ళకి అలవాటు కాబట్టి చాలా ఫాస్ట్గా ఆకు పకోడీ ఇవన్నీ కూడా ప్రిపేర్ చేసేసారు. ఇంక ఇక్కడ మన శబరి అమ్మమ్మ గుమ్మడికాయ ముక్కలు కట్ చేసి ఉంచిందండి. భోగి రోజున గుమ్మడికాయ పులుసు, ముద్దపప్పు ప్రిపేర్ చేస్తారు అత్తమ్మ వాళ్ళ ఇంట్లో. మన శబరి అమ్మమ్మ ఎప్పుడు కూడా ఈ గుమ్మడికాయ పులుసు ముందు రోజు నైటే ప్రిపేర్ చేసేయమంటుందండి. నెక్స్ట్ డే మార్నింగ్కి పులుసు టేస్ట్ బాగుంటుంది కదా, అందుకని ముందు రోజే ప్రిపేర్ చేసి ఉంచమంటుందన్నమాట. అండ్ ఇప్పుడు కూడా bhogi ముందు రోజునే ఈ గుమ్మడికాయ పులుసు కూడా ప్రిపేర్ చేసేయండి అని ఆ ముక్కలు అవి కట్ చేసి పెట్టింది. ఇంకెక్కడ నేను వండిన పిండి వంటలన్నీ కూడా ఈ విధంగా సర్దాను. వండుకోవడం ఒక ఎత్తు అయితే వాటిని ఒక అంటే క్యానుల్లో అవి సర్దుకోవడం ఒక ఎత్తు కదండి. ఇంకా అవన్నీ సర్దేసి ఒక పక్కన పెట్టి ఇంకా గుమ్మంలో ఆవు పేడతో కల్లాపు చల్లి నేను ముగ్గులు పెడుతున్నాను. ఇంకా ఫెస్టివల్ అంటే గుమ్మంలో నిండుగా ముగ్గులు ఉండాలి కదండి. అందులోనూ సంక్రాంతి అంటే అందరూ కూడా గుమ్మంలో రంగుల ముగ్గులు వేసుకుంటారు. నేనైతే రంగుల ముగ్గులు వేయట్లేదు కానీ సో నార్మల్గానే నాకు వచ్చిన ముగ్గులు అయితే వేస్తున్నాను కొంచెం నిండుగా. మన శబరి అమ్మమ్మ గుమ్మంలో ఎక్కడ కూడా గ్యాప్ ఉంటే ఊరుకోదండి, గుమ్మం మొత్తం నిండుగా పెట్టేయాలన్నమాట. నేను ముగ్గు పెడుతున్నప్పుడు టూ త్రీ టైమ్స్ వచ్చి చూసుకుందండి. ఒకవేళ నేను ఎక్కడైనా గ్యాప్ ఉంచితే కనుక మార్నింగ్ లేచి అక్కడంతా కూడా చిన్న చిన్న ముగ్గులు పెట్టేస్తూ ఉంటుంది అనమాట. సో సాధారణంగా మన శబరి అమ్మమ్మకి ఎవరు ముగ్గులు పెట్టినా పెద్దగా నచ్చదండి, అమ్మమ్మే పెట్టుకోవాలి నిండుగా. నేను పెడితే మాత్రం బాగున్నాయి అమ్మ అంటుంది. చూసారు కదా, ఈ విధంగా ఉండాలన్నమాట మన శబరి అమ్మమ్మకి, గుమ్మంలో ఎక్కడ గ్యాప్ ఉండకూడదు. ఇంక ఇది భోగి రోజు మార్నింగ్ అండి. ఇంకా మార్నింగ్ లేచిన వెంటనే నేను పెట్టిన ముగ్గుల్ని చూసుకుంటున్నాను. ఎప్పుడు అంతే అండి, నేను నైట్ ఏదైనా ముగ్గులు పెడితే పెద్ద పెద్ద ముగ్గులు మార్నింగ్ లేచిన వెంటనే ఫస్ట్ ముగ్గులు చూసుకుంటాను అనమాట. అదొక అలవాటు నాకు. ఇంకా రంగులు వేయలేదు, కలర్స్ వేసుంటే ఇంకా బాగుండేది ముగ్గుకి, కానీ అత్తమ్మ కలర్స్ లేవు అన్నారు. ఇంకా సరే అని అట్లా ఉంచేసాను అనమాట. సో గుమ్మం మొత్తం నిండుగా ఉంది అని మన శబరి అమ్మమ్మ అయితే నాకు కాంప్లిమెంట్ ఇచ్చింది. మన శబరి అమ్మమ్మకి నచ్చితే అందరికీ నచ్చినట్టే. ఇంకా ఇదంతా కూడా రాత్రి కడిగేసి ముగ్గులు పెట్టేశాను. ఇంకా ఫెస్టివల్ అంటే చక్కగా ఈ విధంగా కడిగి ముగ్గులు పెట్టుకుంటేనే మనకి ఆ ఫెస్టివల్ కళ అనేది వస్తుంది కదండి. ఇంక ఇక్కడ అత్తమ్మ వేడి నీళ్ళు కాచి రెడీగా ఉంచారండి. పిల్లలిద్దరికీ నలుగు పెట్టి స్నానం చేయించాలి. రాత్రి నేను ఇదంతా కడిగి ముగ్గులు పెట్టాను కానీ ఆ కింద కడగలేదండి, చీకటిగా ఉందని కడగలేదు. ఇంకా మన శబరి అమ్మమ్మ చూసారు కదా, కడిగేసి చక్కగా ముగ్గులు పెట్టేస్తుంది. అక్కడ అంతా ఎందుకులే అమ్మమ్మ, అదంతా నడుస్తూ ఉంటాం కదా, ముగ్గులు వద్దులే అన్నా సరే వినలేదు. ఇంకా అమ్మమ్మ చేసే పని అమ్మమ్మ చేస్తూనే ఉంటుంది, ఎవరు చెప్పినా వినదు. ఇంక ఇక్కడ పిల్లలిద్దరికీ ఒంటి నిండా నూనె రాసి నలుగు పెట్టి కుంకుడుకాయలతో తలస్నానం అయితే చేయించాను. ఇంకా భోగి రోజున ఎక్కువగా పిల్లలదే హడావిడి ఉంటుంది కదండి. మార్నింగ్ లేచిన వెంటనే ఇంకా ఎప్పుడెప్పుడు తలస్నానం చేద్దామా, ఎప్పుడెప్పుడు కొత్త బట్టలు వేసుకుందామా, ఇంకా ఈ భోగి పిడకల దండలు ఇంకా ముందు రోజు నైటే ఈ భోగి పిడకల దండలు గుచ్చుకుంటారు కదండి. ఇంక ఇవి ఎప్పుడెప్పుడు మంటల్లో వేసేద్దామా అనే హడావిడి ఉంటుంది. ఇంక ఇక్కడ సాహితీ సాత్విక్ కూడా అంతే అండి, మార్నింగ్ లేచిన దగ్గర నుంచి ఒకటే హడావిడి అనమాట. ఇంకా మేము ఈ విధంగా రెడీ అయ్యి బయటకు వచ్చేసరికి ఎయిట్ ఎయిట్ థర్టీ ఆ టైం అయిందనమాట. ఇప్పుడు మేము భోగి పిడకల దండలు పట్టుకుని సో భోగి మంట దగ్గరికి అయితే వెళ్తున్నాము. మన శబరి అమ్మమ్మ కొన్ని పద్ధతులు ఫాలో అవుతుందండి. వాటిని మనం కూడా చాలా స్ట్రిక్ట్గా ఫాలో అవ్వాలన్నమాట. భోగి రోజున పిల్లలు తలస్నానం చేసి ఈ భోగి పిడకల దండలు మంటలో వేసి అక్కడ నమస్కారం చేసి వచ్చిన తర్వాత టిఫిన్ చేయాలన్నమాట. అందుకని సాహితీ సాత్విక్ ఇద్దరికి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ పెట్టలేదండి. ఈ భోగి పిడకల దండలు మంటలో వేసి వచ్చిన తర్వాత పెడతానమ్మా అని తీసుకువెళ్తున్నాను. ఇది వరకు అంటే మావయ్య గారు ఉన్నప్పుడు నేను పిల్లలిద్దరినీ మార్నింగ్ టైంలోనే రెడీ చేసేసేదాన్ని. ఇంకా వాళ్ళ తాతయ్యని తీసుకొని వచ్చి ఈ భోగి పిడకల దండలు అవి వేసేవారండి. టూ ఇయర్స్ బ్యాక్ మావయ్య గారే తీసుకొచ్చి వేయించారనమాట. అవన్నీ గుర్తొచ్చి మార్నింగ్ కొంచెం ఎమోషనల్ అయ్యాను. సో మావయ్య గారు ఉండుంటే బాగుండేది అని అనిపించింది. ఇంక ఇక్కడ పిల్లలందరి చేత భోగి పిడకల దండలు అయితే వేయించాను. ఇంకా బొట్టు పెట్టుకుని అందరం నమస్కారం చేసుకున్నాము. bhogi panduga అంటే ఎక్కువగా పిల్లల హడావిడే ఉంటుంది కదండి. ఎర్లీ మార్నింగ్ నలుగు పెట్టుకొని కుంకుడుకాయలతో తలస్నానం చేసి ఈ విధంగా కొత్త బట్టలు కట్టుకుని ఆ భోగి పిడకల దండలు ఈ విధంగా మంటల్లో వేస్తారు. అలాగే ఈ రోజు చాలామంది పిల్లలకి bhogi pallu కూడా పోస్తూ ఉంటారు కదండి. అలాగే బొమ్మల కొలువులు, గొబ్బెమ్మలు పెట్టి వాటి చుట్టూ పాటలు పాడుతూ ఆటలు ఆడుతూ అట్లా ఉంటారనమాట. సో ఈ రోజు పిల్లల హడావిడే ఎక్కువగా ఉంటుంది. భోగి రోజున చాలా మంచిది కదండి. ఆ రోజు పౌర్ణమి, అలాగే సోమవారం కూడా కదా. ఇంకా పిల్లలు భోగి పిడకల దండలు వేసిన తర్వాత ఇంకా పిల్లలందరినీ తీసుకుని నా మేనకోడళ్ళు ఇద్దరితో టెంపుల్కి అయితే వచ్చాము. మా ఊరి శివాలయానికి అయితే వచ్చాము. మేము ఎప్పుడు ఊరు వచ్చినా మా ఊరి శివాలయానికి అలాగే మా ఊరి గ్రామ దేవత టెంపుల్కి కంపల్సరీ వెళ్ళి వస్తాము. ఈ టెంపుల్కి వస్తే నాకు మనసుకి చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి. మామయ్య గారు హెల్త్ బాగోలేనప్పుడు కూడా ఎక్కువగా ఈ టెంపుల్కి వచ్చి ఇక్కడే కూర్చోవడం అలా చేస్తూ ఉండేవారనమాట. సాహితీ సాత్విక్ ఇద్దరు ఈ టెంపుల్ని తాతమ్మ గుడి అని అంటూ ఉంటారండి. అంటే మన శబరి అమ్మమ్మ మా ఊరి టెంపుల్లో సేవ చేసేది అని చెప్పాను కదండి, ఈ టెంపుల్లోనే చేసేదన్నమాట. మా హస్బెండ్ పుట్టక ముందు నుంచి, అంటే అమ్మమ్మ యంగ్ ఏజ్లో ఉన్నప్పటి నుంచి ఈ గుడిలో సేవ చేసేదండి. ఎర్లీ మార్నింగ్ నిద్రలేచి ఈ టెంపుల్కి వచ్చి ఈ టెంపుల్ ప్రాంగణం అంతా కూడా తుడిచి ఆ శివయ్యకి పువ్వులు అవి సమర్పించి వచ్చేదన్నమాట. అండ్ ఇప్పుడైతే అమ్మమ్మ ఇంకా ఎర్లీ మార్నింగ్ లేవడం అవన్నీ కూడా చేయలేకపోతుంది. సో ఇప్పుడైతే మానేసింది. కానీ నా మ్యారేజ్ అయిన తర్వాత కూడా అమ్మమ్మ చాలా ఇయర్స్ ఈ టెంపుల్లో సేవ అయితే చేసిందండి. అందుకనే సాహితీ సాత్విక్ ఇద్దరు ఇది మా తాతమ్మ టెంపుల్ అని అంటూ ఉంటారు. మన శబరి అమ్మమ్మకి కూడా ఈ టెంపుల్ అంటే చాలా ఇష్టం అండి. ఇప్పటికీ ఈ టెంపుల్లో ఏమైనా ప్రత్యేకమైన పూజలు, హోమాలు లాంటివి ఏమైనా జరిగితే కనుక సో అమ్మమ్మ వస్తూ ఉంటుంది ఈ టెంపుల్కి. అమ్మమ్మకి మాకు అంతటి అనుబంధం ఉందన్నమాట. ఈ టెంపుల్కి వస్తే మనసుకి ఏదో తెలియని ఆనందం, ప్రశాంతత ఉంటాయి.
ఇంకెక్కడ మేము శివయ్యని దర్శించుకున్న తర్వాత ఇంటికి వెళ్తున్నాము. ఇక్కడ చిన్న చిన్ని కోడి పిల్లలు ఉన్నాయండి. సాహితీ సాత్విక్ ఇద్దరికి కోడి పిల్లలన్నా కోళ్ళన్నా చాలా ఇష్టం అనమాట. ఇంకా అవి కనిపిస్తే చాలు వాటి వెనకాల వెళ్ళిపోతూ ఉంటారు. ఇంక ఇక్కడ చూసారా, సంక్రాంతి కదండి, గుమ్మంలో పెద్ద పెద్ద ముగ్గులు పెట్టుకున్నారు. ఎవ్రీ ఇయర్ మేము సంక్రాంతి అంటే భోగి ముందు రోజున కానీ భోగి రోజున కానీ వచ్చేవాళ్ళమండి. ఇంకా భోగి పండుగ ఇక్కడ సెలబ్రేట్ చేసుకుని ఇంకా ఆఫ్టర్నూన్ భోజనం అవి చేసి అన్నయ్య వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోయేవాళ్ళం. ఇంకా భోగి ఆఫ్టర్నూన్ నుంచి ఇంకా సంక్రాంతి కనుమ అన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గర సెలబ్రేట్ చేసుకుని ముక్కనుమ రోజుకి ఇక్కడికి వచ్చేసేవాళ్ళం అనమాట. ఇంక ఇక్కడ నైవేద్యాలు అవి పెట్టేవారు అత్తయ్య గారు. ఇంకా ఇక్కడ ఉండేవాళ్ళం ఒక ఫోర్ డేస్. తర్వాత యూపీ వెళ్ళిపోయేవాళ్ళం. అర్జున్ వస్తే అలా ఉండేదండి. ఇంక ఇప్పుడు అర్జున్ లేరు కాబట్టి ఇంకా నేను అన్నయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళట్లేదు. కానీ అన్నయ్య వాళ్ళిద్దరూ ఫోన్ చేస్తున్నారనమాట. వదిన వాళ్ళు కూడా ఎప్పుడు వస్తారు ఎప్పుడు వస్తారు అని ఫోన్లు చేశారు. కానీ ఇంకా భోగి రోజునైతే నేను ఎక్కడికి వెళ్ళలేదు. వెళితే గనక సంక్రాంతి ఆఫ్టర్నూన్ నుంచి అన్నయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళి అన్నయ్యలిద్దరికీ కనిపించి వచ్చేస్తాను. ఇంకెక్కడ నేను చిన్న చిన్ని గారెలు వేస్తున్నానండి. అత్తమ్మ కాశీ నుంచి వచ్చిన తర్వాత కాలభైరవుడికి నైవేద్యం అంటే ఇవి గారెల దండలు అవి వేస్తారు కదా, పెరుగన్నం అవి పెడతారు కదండి, పెట్టలేదన్నమాట కొన్ని కారణాల వల్ల. ఇంకా ఈ రోజు అంటే భోగి రోజున పౌర్ణమి, అందులోనూ సోమవారం కదండి, మంచి రోజు కదా, అందుకని కాలభైరవుడికి మార్నింగే పూజ చేసుకున్నారనమాట. ఇంట్లో పూజ చేసుకుని ఇంకా ఇప్పుడు నేను టెంపుల్కి వెళ్ళి వచ్చిన తర్వాత గారెలు వేస్తున్నాను. ఇంకా కాలభైరవుడికి గారెల దండలు అవన్నీ వేస్తారనమాట. సత్య కూడా కాశీయాత్ర చేసింది కదండి. సత్య అత్తమ్మ ఇద్దరు కూడా కాలభైరవుడికి గారెల దండలు వేసి పెరుగన్నం నైవేద్యంగా పెట్టారు. ఆడపడుచులకి భోజనాలు పెట్టుకుందామని అనుకున్నారండి అత్తమ్మ, కానీ ఇప్పుడు కుదరలేదు. అందుకని సాయిబాబా టెంపుల్లో అయితే భోజనాలు పెట్టించాము.
ఇలా రా, ఇలా రమ్మా.
పర్లేదులే.
నందు ఎక్కడికి వెళ్ళావు తల్లి? ఆ, కోడి పందాల దగ్గరికి వెళ్ళావా?
కోడి పందాలకి
ఏం చూసావు అక్కడ?
బ్లాక్ కోడికి
ఫోన్ స్విచ్ ఆఫ్.
ఆ,
ఇక్కడ బ్లడ్ వచ్చేసింది.
ఎక్కడ ఉందో తెలియదు.
అమ్మో, ఎవరు కోడి గెలిచింది అంటున్నారు?
నీ
బయట బయట బాయ్ రెండు గెలిచినాయి.
మీదా?
ఆల్దండి.
ఎరా మీరు అసలు కోడి పట్టుకెళ్ళారేంట్రా నాయి?
అంటే చూసి ఇది నాది ఇది నాది అనుకుని ఉంటారు.
ఓహో, చూసి ఇది నాది అనుకున్నారా?
ఉమ్.
ఐస్ క్రీమ్లు ఎవరు కొన్నారు?
చిన్మామయ్య.
ఆ?
చిన్మామయ్య కాదు కాదు
చిన్నమామయ్య వచ్చాడా? సాయి మామ.
చెరిగ్గెల్లయ్యి.
అక్కడ దొరకలేదు.
దొరక.
లేవక్కడ.
విన్నారు కదండి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసిన వెంటనే పిల్లలందరూ కోడి పందాల దగ్గరికి వెళ్ళి సరదాగా చూసి వచ్చారనమాట.
మా అన్నయ్య తీసుకువెళ్ళారు. అన్నయ్య అంటే మా ఆడపడుచు వాళ్ళ హస్బెండ్. సరదాగా అలా తీసుకువెళ్ళి వెంటనే తీసుకొచ్చేసారు. మా ఇంటికి దగ్గరలోనే ఈ కోడి పందాలు ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. సంక్రాంతి అంటే ఇంకా మా గోదావరి జిల్లాల్లో కోడి పందాలే కదండి. ఆ కోడి పందాలు చూడడానికి ఎక్కడెక్కడి నుంచో పెద్దవాళ్ళందరూ వస్తూ ఉంటారు. ఇంకా మగవాళ్ళు ఎవ్వరూ <laughs> ఇంట్లో ఉండరనమాట. ఎక్కువగా ఆ కోడి పందాల దగ్గర అక్కడే ఉంటారండి. ఈ త్రీ డేస్ అందరికీ కూడా అదొక సరదా అన్నమాట. ఇంకా భోగి రోజున ఎప్పుడు కూడా అత్తయ్య గారు వాళ్ళ ఇంట్లో ముద్దపప్పు గుమ్మడికాయ పులుసు ప్రిపేర్ చేస్తారు. ఇంకా భోగి పిడకలు వేసిన పిల్లలకి నాన్ వెజ్ పెట్టరండి ఈరోజు. సో అందుకని కంపల్సరీ అత్తయ్య గారి ఇంట్లో అయితే ఎప్పుడు కూడా ఇదే ఉంటుందన్నమాట, ముద్దపప్పు గుమ్మడికాయ పులుసు ఆవకాయ. ఇంకా పిల్లలందరూ భోజనం చేసిన తర్వాత మేము కూడా భోజనం చేసేసాం. ఇంకా భోగి అంటే చాలామంది చిన్నపిల్లలకి భోగి పళ్ళు పోస్తూ ఉంటారు కదండి. సాహితీ సాత్విక్ వాళ్ళని చాలామంది పిలిచారనమాట, భోగి పళ్ళు పోస్తున్నాం పిల్లల్ని పంపించండి అని. ఇంకా మా ఇంటి పక్కనే ఉంటారండి వీళ్ళు. అండ్ వాళ్ళు మమ్మల్ని కూడా పిలిచి పిలిచారు పెద్దవాళ్ళని కూడా రమ్మని. ఇంకా అక్కడికైతే వెళ్ళొచ్చాము. సాహితీ సాత్విక్ ఇద్దరికి చిన్నప్పటి నుంచి ఎప్పుడూ కూడా భోగి పళ్ళు అయితే పోయలేదండి. సాహితీ సాత్విక్ ఇద్దరికి మాత్రమే కాదు, మా ఫ్యామిలీస్లో ఎవరికి కూడా, అంటే అన్నయ్య వాళ్ళ పిల్లలకి ఎవరికి కూడా భోగి పళ్ళు అయితే పోయలేదండి. మా ఫ్యామిలీస్లో ఆనవాయితీ లేదన్నమాట, ఎవరికి పోయలేదు. ఎవరైనా పిలిస్తే మాత్రం చాలా సరదాగా వెళ్ళొస్తాము. ఇంకా నైట్ అందరం కూడా టిఫిన్ చేసామండి. సో ఇడ్లీ చట్నీ ప్రిపేర్ చేసుకున్నాం అనమాట. సోమవారం కదా, ఇంకా అందరం టిఫిన్ అయితే చేసాము. భోగి చాలా సింపుల్గా ఫ్యామిలీతో ఈ విధంగా సెలబ్రేట్ చేసుకున్నాను. చాలా సరదాగా ఈ డే మొత్తం గడిచింది. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం, అలాగే ఒక మంచి కామెంట్ పెట్టడం అస్సలు మర్చిపోవద్దండి. అలాగే మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.